ఎప్పుడు సిటీ లైఫ్ అయినా అప్పుడప్పుడు ఊర్లో కూడా వెళ్ళండి. అక్కడ లైఫ్ ఎలా ఉంటుందో మీరు కూడా ఎంజాయ్ చేయండి. మేమైతే సెలవులకి మా అత్తగారింటికి అయితే వెళ్తున్నాము ఊరికి. సో అక్కడ లైఫ్ ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి. మా ఊరిని నేను అంతా వీడియో తీశాను, మీకు కూడా చూపిద్దామని. సో మీరు కూడా డెఫినెట్గా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హలో గాయ్స్, సో మీకు మా పొలాలు అక్కడ వాతావరణం ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. సో కంటిన్యూగా వీడియో అయితే చూసేయండి. చూస్తున్నారా, ఇక్కడైతే ఇదంతా నల్లరేగడి.
పంట చేతికి వచ్చింది. ఆ తర్వాత పొలం అంతా నీట్గా దున్నేసి పెట్టేసుకున్నారు వానాకాలం కోసం.
సో చింత చెట్టు చూస్తున్నారా ఎంత పెద్దగా ఉందో. ఊర్లో అయితే చింత చెట్టు, చింతపండు అయితే మనకి ఫ్రీగా ఉంటుంది. సో మీకు కూడా తెలుసు కదా. మేమైతే చూడండి, ఈ మధ్య ఎడ్ల బండ్లు అయితే ఎక్కువగా కనబడట్లేదు మనకి, ట్రాక్టర్సే ఉంటున్నాయి. సో ఎడ్ల బండి చూపిద్దామని మీకైతే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇక్కడ వీడియో అయితే గుర్తుంది, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒకటి రెండు సార్లు అయితే నేను ఎడ్ల బండి ఎక్కాను. అదే ఎక్స్పీరియన్స్ ఇంకా లాస్ట్. ఇప్పుడైతే ఎడ్ల బండ్లు కూడా కనబడట్లేదు. సో ఇది చూడగానే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే వచ్చేసినాయి.
చెప్పడం మర్చిపోయానండోయ్, ఈ శారీ అయితే మా అత్తమ్మది. నాకు ఎలా ఉందో మీరు చెప్పండి. ఈ శారీ కట్టుకున్న తర్వాత మా అత్తమ్మ ఏమందంటే, ఈ శారీ నీకు చాలా బాగుంది, నువ్వే తీసేసుకో అని చెప్పింది. ఓకే, అంత ప్రేమగా ఇస్తున్నప్పుడు ఎందుకు కాదనాలని నేను కూడా తీసుకున్నాను.
హాయ్, ఇది ఎడ్ల బండి చెప్పాను కదా ఆల్రెడీ. ఇలా ఎక్కైతే కూర్చున్నాము, ఎడ్లయితే లేవు, బట్ మేము కూర్చున్నాము. ఇలాగా జస్ట్ లొకేషన్ బాగా అనిపించింది. సిటీలో ఎప్పుడు చెట్లకు చెట్లంట పుట్లంట తిరగాలని అనిపిస్తుంది కదా. ఊర్లోకి వచ్చినప్పుడు ఆ ఏమంటారు, ఆ కోరికని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇలా మేమైతే ఫొటోస్ వీడియోస్ తీస్తున్నాము. మీకు ఇది చూపిద్దాము.
ఇక్కడైతే చూడండి గాయస్, మార్నింగ్ టైంలో తీసిన వీడియో ఇది. ఇక్కడ పీకాక్స్ ఉన్నాయి. ఈ పీకాక్స్ ఇలా నేను వీడియో తీస్తుంటే మనుషులు వచ్చారు అనుకున్నా ఏమో, అన్నీ ఒకే దగ్గరికి వెళ్ళిపోయి అలా వెళ్ళిపోయాయి, ఎగిరిపోయాయి. మళ్ళీ కనబడలేదు ఎక్కడ పోయాయో కూడా.
ఊర్లో అయితే మన ఎడ్ల బండ్లు ఇలా నడిపిస్తుంటారు. చూడండి మీరు కూడా, పొలం నుంచి మన ఎడ్లనైతే తీసుకెళ్తున్నారు.
ఇదంతా మేము పొలాల దగ్గర తీసిన వీడియోస్. ఈ చిన్న చిన్నవి చూడండి ఎంత బాగున్నాయో అసలు. చూడ్డానికి నాకు చాలా బాగా అనిపించింది. అసలైన నేచర్ అంటే మనకు ఊర్లోనే కనబడుతుంది. మీరు కూడా అగ్రి అవుతారా దీనికి? అయితే ఒక లైక్ చేసేయండి. ఈ చీమలు చూడండి, ఒక చీమ వెళ్తే దాని వెనకాల అన్నీ వెళ్తుంటాయి. కానీ చీమలకు ఉన్నంత ముందు చూపు మనుషులకు ఉండదు తెలుసా. ఆ శివుడికి ఎంతో ఇష్టమైన పండునైతే మీకు నేను చూపించబోతున్నాను. మారేడు కాయ. చాలా రేర్గా ఉంటాయి ఇలాంటి చెట్లు. ఈ చెట్టు అయితే మా ఊర్లో ఉంది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది చూడగానే. మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీశాను. చాలా పూత వచ్చింది, చాలా పండ్లు అయితే కింద రాలిపోయాయి. అది ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో కూడా నేను చూపిస్తున్నాను, ఒక్కసారి మీరు చూడండి. ఇది ఆల్రెడీ ఓపెన్ చేశాను, లోపలంతా జిగిటగా ఉంది. ఈ ఇదైతే మన శివుడికి ఎంతో ప్రీతికరమైన పండు అంట. మీరు చూసారా? చూస్తే ఒక కమెంట్ చేయండి ఇది వరకు ఎప్పుడైనా చూసి ఉంటే. నెక్స్ట్ మనం చేసేది ఏంటో తెలుసా ఫ్రెండ్స్? మామిడికాయలు దొంగతనం చేయడం. సారీ, కాయలు కాదు, పండ్లు. మామిడి పండ్లు చెట్ల మీదే పండిన ఆ పండ్లని తింటే ఎంత బాగుంటుంది కదా. సో మేమైతే దొంగతనం చేసాము. అది దొంగతనం ఏమీ కాదు, అది మా చిన్న మామ వాళ్ళదే. సో కానీ పండ్లు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. ఏంటో కొనుక్కున్న వాటికన్నా దొంగతనం చేసినవి ఫ్రీగా వచ్చినాయే బాగా ఇష్టం కదా జనాలకి, ఈవెన్ మాతో సహా. మీరు ఇంతేనా? మా హస్బెండ్ కొడుతున్న ప్రతిసారి మా పిల్లల ఎగ్జైట్మెంట్ చూడాలి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో అసలు.
గొర్రెలు ఏంటి మేకలు గొర్రెలు చూడండి ఫ్రెండ్స్, మా ఊరిలో గొర్రెలు మేకలు. దాన్ని కూడా
చూస్తున్నారు కదా, ఇదైతే ఈత చెట్టు. ఈ ఈత చెట్టుకైతే ఈత పండ్లు వస్తాయి కదా, మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది. ఈత పండ్లు చాలా బాగుంటాయి. బట్ అప్పుడైతే ఈత పండ్లు లేవు, తెంపేసి ఉంటారు. పచ్చిగా ఉన్నాయి, అవి అంతగా టేస్టీగా లేవు. అలాగే మనకి ఈతకల్లు కూడా ఈ చెట్టుకే వస్తుంది. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా ఈతకల్లుని? మేమైతే ఊరు వెళ్ళినప్పుడు మా మామయ్య తీసుకొచ్చాడు. లైట్గా తాగాము, ఎక్కువ తాగకండి, ఈ కడుపులో దబిడి దిబిడే. రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి ఏం కాదు, కానీ అప్పుడప్పుడు తాగుతాం చూడు, వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. నేను ఎక్స్పీరియన్స్ చేశాను, నేను మా తోటి కోడలు, అందుకని. మా ఊరు అందాలు మీకు చూపిస్తూ, అలాగే మేము అక్కడ షార్ట్స్, వీడియోస్, డ్యాన్స్, ఇంకా మాకు నచ్చినవి అన్నీ చేసామనుకోండి.
ఇంకా ఎలా అయిపోయిందంటే సిటీలో ఉంటాం కదా, కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఎలా చేస్తాము అలాగా అక్కడ ఉన్నంతసేపు ఫోన్ పట్టుకొని ఫోన్లో వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసి పెట్టేశాము. అన్నీ ప్రతీదీ. అసలు నాకే చాలా నవ్వొచ్చింది. అక్కడ పొలం నుంచి ఇంటికి తిరిగి వచ్చే వాళ్ళైతే మమ్మల్నే చూస్తున్నారు. అయినా కానీ మేమైతే ఆపలేదండి. మళ్ళీ సన్సెట్ పోయిందనుకో చీకటి అయిపోతుంది. సో చీకటి అవ్వక ముందుకే వీడియోస్ ఫొటోస్ అన్నీ తీసేయాలి. పిల్లలు మళ్ళీ ఎలా ఉంటారో తెలీదు. ఆ ఉండే ఒక వన్ అవర్ అయినా కరెక్ట్గా తీద్దాము అని చెప్పేసి. కానీ సడన్గా ఏదైనా షార్ట్స్ చేద్దామా అంటే ఏ షార్ట్ చేయాలో అర్థం కావట్లేదు. అంత కన్ఫ్యూజన్గా ఉంది. ఫోన్లో బ్యాటరీ లో అయిపోతుంది. సన్ను పోతున్నాడు. అయ్యో మా టెన్షన్ చూడాలి ఇంకా. సరేలే ఎట్లయితే అట్లా అవుతుందని ఎంత అయితే అంత వీలైనంత వరకు అయితే తీద్దామని చెప్పేసి ఇలా అయితే తీసాము. వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి గాయస్, ఓకేనా? నిజంగా పొలాలలో పనిచేసే వాళ్ళు నిజంగా గ్రేట్ అసలు. అది డ్రైగా ఉన్నప్పుడు నడవడానికి అంత ప్రాబ్లం అయితే ఇంత బురదలో మోకాలి వరకు కాళ్ళు లోపలికి దిగబడతాయంట. వాళ్ళు ఎలా నడుస్తారో. రైతు నిజంగా చాలా కష్టజీవి. రైతుకు మనం ఎప్పుడూ రుణపడి ఉంటాము, అంతే కదా. చూడండి ఇక్కడ వీడియో ఎలా తీస్తున్నానంటే ఆడియో లేకుండానే నేనే పాట పాడుకుంటూ నేనే వీడియో తీస్తున్నాను. ఇదేం పాటో మీరు కూడా గెస్ చేయండి, ఓకేనా? అక్కడ ఏమైందంటే నా ఫోన్ డెడ్ అయిపోయింది, ఛార్జింగ్ లేక. మా హస్బెండ్ దాంట్లో తీయనీకి రాదు కదా షార్ట్స్. సో నేనే ఆ పాటని పాడుకుంటూ వీడియో తీసి మళ్ళీ ఆ వీడియోని షార్ట్లో పెట్టాను అనమాట, ఎగ్జాక్ట్గా మ్యాచ్ చేసి. ఇలా నానా తంటాలు అయితే పడ్డాము షార్ట్స్ చేయడానికి. అలాగే మా ఊరి అందాలు వీడియోస్ తీయడానికి.
ఆగు, నీకు ఆడనే ఉండు, వీడియో తీస్తా. ఆడుకో ఇక, ఆడుకో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే కనుక మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు మన వీడియోస్ అన్నీ చూసి ఎంజాయ్ చేయొచ్చు. Thank you guys. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Until then bye bye.